అందరికీ శుభోదయం. నేటి సూక్తి ఏంటంటే యద్భావం తద్భవతి. శ్రీకృష్ణ పరమాత్మ ఏమన్నారు? మనం ఏది మనస్సులో తలిస్తే అదే మనకు వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మకి జై. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. నిన్ను నీవు మనస్ఫూర్తిగా ప్రేమించుకో. అనంతమైన ఐశ్వర్యం నీలోనే ఉందని విశ్వసించు. ప్రతి క్షణం నీకు మంచే జరుగుతుందని భావించు. ఈ భావనలే భవతిగా మారుతాయి. అంటే మనం మనస్సులో ఏది తలిస్తే అదే మనకు వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మకి జై. జయ కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృంద విహారీ, కృష్ణ ముకుంద మురారి. దేవకి పంట వసుదేవు వెంట, యమునను నడిరేయి దాటితివంట, వెలసితివంట నందుని ఇంట రేపల్లి ఇల్లాయనంట. కృష్ణ ముకుంద మురారి, జయ కృష్ణ ముకుంద.